కొంతమంది మహిళలు తీసుకెళ్లి మనం ఏదైనా మంచి మంచి పారిశ్రామికవేత్తలు ఈ వస్త్ర వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కలిపితే వాళ్ళు మెటీరియల్ ఇస్తే మీరు నైట్ డ్రెస్లు ఇవాళ కుట్టేవారు. మళ్ళీ ఈ అవకాశం చేద్దాం. మీరు జాగ్రత్తగా నేర్చుకోండి. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, గత 5 సంవత్సరాలు ఇలాంటి కార్యక్రమం ఏనాడైనా చేశారా? మహిళలకు సంబంధించింది ఏదీ లేదు. డ్వాక్రా గ్రూపులు కూడా ఇప్పుడు ఇచ్చిన ప్రోత్సాహం గత 5 ఏళ్ళలో లేదు. ఎందుకంటే డ్వాక్రా గ్రూపులైనా ఇలాంటైనా నచ్చదు ఆ ప్రభుత్వానికి. ఎంత దౌర్భాగ్యం ఏంటంటే 2019 సమయానికి మనం కొన్ని కుట్టు మిషన్లు సుమారు 300 మహిళలకు ఇవ్వాలి, ట్రైనింగ్ అయిపోయింది, తెచ్చాం, ఊర్లో ఉన్నాయి. కావాలని వైసీపీ ప్రభుత్వం ఇవ్వకుండా కాలయాపన చేసి పక్కన పాడేశారు ఆ మిషన్ని. ఎంతమంది బాధపడ్డారో మహిళలు. అంటే వాళ్ళ మనస్తత్వాలు అలా ఉంటాయి. మనం 10 మందికి మేలు చేయాలని చూస్తున్నాం. మీరు అవన్నీ ఆలోచించి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఇక్కడ తీసేసుకుందామని ఆనాడున్న వైసీపీ నాయకులు ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేస్తే ఆనాడున్న ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు తెలుగుదేశం పార్టీ గట్టిగా పోరాడి నిలబెట్టుకొని మరలా గతంలోని శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు భవానీ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న పనులన్నీ పూర్తి చేసుకున్నా కావాలని దీన్ని ప్రారంభం చేయకుండా అలా కాలయాపన చేశారు. మరలా కూటమి అధికారంలోకి వచ్చాం. దీన్ని ప్రారంభం చేయడమే కాదు, ఈ రోజు మేము ఈ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడాలి ఒక మంచి ఆలోచనతో దీన్ని కాపాడుకున్నాం. ఇది ఈ రోజున ఆ మంచి కార్యక్రమం ఏంటా అంటే మహిళల యొక్క సాధికారత కోసం కుట్టు మిషన్ సెంటర్కి ఇది ఉపయోగపడుతుందంటే చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఆ రోజు చేసిన కృషి వల్లనే ఈ కమ్యూనిటీ హాల్ ఈ రోజు ఇలా నిలబడ్డారు. లేకపోతే దీన్ని దేనికో దానికి వాడేసుకొని ప్రజలకు దూరం చేసేవారు. అంటే మీకు అన్ని ఎందుకు చెప్తా ఉన్నా అంటే కూటమి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వైసీపీ వారి ఆలోచన అలా ఉంది. గమనించి ఆశీర్వదించండి. ఎప్పుడు కూడా మీ పేటకి మేము అండదండలు ఇస్తానే వచ్చాం. రోడ్లు అడిగితే రోడ్లు వేసాం, డ్రైన్లు వేస్తే డ్రైన్లు వేస్తా ఉన్నాం, అన్నా క్యాంటీన్ ప్రారంభించుకున్నాం. పక్కనే సారా విపరీతంగా వ్యాపారం చేస్తున్నారంటే దాన్ని మేము మొత్తం ప్రక్షాళన చేసేమని మాత్రం చెప్పలేకపోతా ఉన్నాం. కానీ ఇంకా అక్కడక్కడ అడపా తడప ఇంకా సారా కొంతమంది చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అతి దగ్గరలో వాళ్ళని భూస్థాపితం చేసే బాధ్యత కూడా కూటమి మేము తీసుకుంటాం.
ఇంతకుముందు 3000 లీటర్లు అమ్మేవారట ఈ నగరంలో, ఇప్పుడు సుమారు 1500కి తగ్గిందంటే 50% ఈ 10 నెలల్లో ఆపగలిగాం అందరి నాయకుల యొక్క సహకారంతో. అతి దగ్గరలో దానిపైన కూడా ఇప్పుడు ఎవరో చెప్పారు పీడీ యాక్ట్ కట్టమని సిఐ గారికి చెప్పాను 29వ వార్డు కొత్తపేటలో. అలా ఎక్కడికక్కడ పీడీ యాక్ట్లు పెడతాం. మాకైతే ఏ మోమాటాలు లేవు. ప్రజల ఆరోగ్యం ముఖ్యం, మహిళల యొక్క భద్రత ముఖ్యం. అదే ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నామని మీకు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. ఇలా ఉన్న ట్రైనింగ్, ఇలా ఉన్న కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా ఏది అప్పుడు టీడీపీ టైంలో కట్టిని సచివాలయాలు తీసేసుకున్నారు. సరే, సచివాలయాలు తీసుకున్నారు, సంపూర్ణంగా సరిపోతుందా అంటే వాళ్ళు తీసుకున్న దాంట్లో సగం ఉంటే చాలు సచివాలయానికి. అంటే అనాలోచనతో వైసీపీ వాళ్ళు మనకున్న అవకాశాలన్నీ పాడు చేశారు. దానివల్ల మనం ఎక్కడొచ్చి చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నగరంలో ఒక్కొక్కటిగా సచివాలయానికి ఎంత అవసరం అంతవరకు వచ్చి మిగిలింది కమ్యూనిటీ హాల్స్ ఏదైతే అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలకి ఉపయోగపడేటట్లు చేస్తున్నాం. ముఖ్యంగా మీకు ఈరోజు కుట్టు మిషన్ సెంటర్ ఏదైతే కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన 1, 2, 3, 4, 9, 50 వార్డుల ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులకు నమస్కారం, అధికారులకి నమస్కారం.
అలా చేస్తే బాగోదని వన్లోనే పెట్టు. ఎవరు మేడం వస్తారు, ఇలా వచ్చి.
విచ్చేసిన మహిళా మనులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. 3 నెలలు కూడా బాగా ట్రైనింగ్ నేర్చుకోండి. అటెండెన్స్ 75% ఉండాలి. 3 నెలలు కూడా బాగా ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత మీకు కుట్టు మెషిన్ ఉచితంగా ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది. మహిళా దినోత్సవం నాడు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఒకటే, ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి కానీ ముఖ్య ఉద్దేశం ఒకటే, మహిళా సాధికారత. ఎలా జరుగుతుంది అంటే ఒక పక్కన డ్వాక్రా గ్రూపులు పెట్టిందే తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆ డ్వాక్రా గ్రూపుల ద్వారా మీరు అనేకమైన లోన్లు పొందుతా ఉన్నారు. కుటుంబ పోషణలో మగవాడితో మీ వంతు పాత్ర పోషిస్తా ఉన్నారు. ఇప్పుడు మరో విధంగా మహిళా సాధికారత అందించడానికి కుట్టు మిషన్లు తీసుకొచ్చారు. ఇప్పటికీ కూడా నేను ఏదైనా వార్డులు తిరుగుతుంటే కొంతమంది మహిళలు కనబడినప్పుడు చెప్తారు, 2014-19లోని కుట్టు మిషన్లు మేము తీసుకున్నాం, ఆ పని బాగా నేర్చుకున్నాం, 4 పనులు చేసి ఒక బ్లౌజో లేకపోతే ఇంకేదైనా కుడుతున్నాం, 4 రూపాయలు వస్తున్నాయి, కుటుంబ పోషణలో మా పాత్ర మేము పోషిస్తున్నామని చెప్తున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి వరకు వెళ్ళింది కాబట్టి ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఈ దఫా అంటే మొదటి సంవత్సరం కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం మీ అందరికీ అవకాశం వచ్చింది. రాబోయే 4 సంవత్సరాలు కూడా ఇలాగే కొనసాగుతుంది. మిగతా మహిళలు ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే బాధ్యత కూటమిగా మేము తీసుకుంటాం, హామీ ఇస్తున్నాం.
ఏదో ఒక సంవత్సరం చేసి వెళ్ళిపోతారని అనుకోవద్దు. మిగతా 4 సంవత్సరాలు కూడా ఇలాగే ఒక 600 మంది ఇలాంటి సెంటర్లే పెడతాం, అందరికీ అవకాశాలు కల్పిస్తాం. మీరు గత వైసీపీ పాలనకి కూటమి ప్రభుత్వ పాలనకి వ్యత్యాసం మీరు గమనించండి. మా ఆలోచనలు ఎలా ఉన్నాయి? మహిళల యొక్క సురక్షిత కోసం, భద్రత కోసం అనునిత్యం తప్పిస్తా ఉన్నాం. ఎక్కడ ఏదైనా అల్లరిమోకలు ఉన్నా లేకపోతే ఏదైనా మహిళలకు ఇబ్బంది అంటే స్పందిస్తా ఉన్నాం, కృషి చేస్తా ఉన్నాం. మీరు ఇలాంటి చేస్తున్న కార్యక్రమాలు అప్పుడు ప్రభుత్వానికి మద్దతుగా నిలబడి చేస్తున్న కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించినట్లయితే రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేయగలుగుతాం. ఆ కార్యక్రమం మీరు చేయండి. మహిళా సాధికారత కోసం చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూటమి ప్రభుత్వంగా మేము చేస్తామని మీకు హామీ ఇస్తూ, ఎక్కడైనా ఈ కార్యక్రమంలో లోటుపాట్లు కింద మీకు తాగడానికి మంచినీళ్ళు కానీ లేకపోతే టాయిలెట్స్ బాగోపోయినా ఇక్కడ ఉన్న నాయకులకి తెలియచేయండి. మీకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చూసుకుంటారు. టీచర్స్ కూడా పెట్టారు, అధికారులు కూడా ఉంటారు. జాగ్రత్తగా సద్వినియోగపరచుకొని మంచిగా మీరు అందరూ కూడా నేర్చుకొని రేపు మిషన్ ఇచ్చిన తర్వాత 4 రూపాయలు మీరు అందరూ కూడా సంపాదించాలని మనస్ఫూర్తిగా కూటమి తరపున ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు.